హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Durga vlogs and gardens. నేను ఈరోజు మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఆ రెసిపీ ఏంటంటే రాగి పిండితో రొట్టెలు. ఈ రొట్టెలు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళు, అలాగే హెల్దీగా టేస్టీగా తినాలనుకునే వాళ్ళు 5-5 నిమిషాల్లో ఈ రొట్టెలను తయారు చేసేసుకోవచ్చు. మరి ఈ రొట్టెలు ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాం రండి. నేను ఇక్కడ ఒక గిన్నె తీసుకున్నాను. ఈ గిన్నెలో నేను కప్పున్నర రాగిపిండి వేసాను. రాగిపిండి అనేది సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి మనకి. ఒక కప్పున్నర రాగిపిండికి నేను ఇక్కడ 2 క్యారెట్లు సన్నగా తురుముకొని వేసుకున్నాను. అలాగే ఒక 4 ఉల్లిపాయలు సన్నగా తురుముకొని వేసుకున్నాను. అలాగే ఇందులో కొంచెం కొత్తిమీర, ఒక 4 పచ్చిమిరపకాయలు సన్నగా కోసుకొని వేసుకోవాలని తురుముకొని. తర్వాత ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అంతేనండి, సరిపోతాయి. కావాలంటే ఇందులో ఏమైనా ఆకుకూరలు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మొత్తం పిండి ముక్కలు అన్నీ కలిసేలా ఒకసారి కలుపుకుందాం. చూడండి, మొత్తం అన్నీ కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసుకొని కలుపుకోవాలి మనం. ఇప్పుడు వాటర్ వేద్దాం, చూసుకొని కలుపుకోవాలంటే వాటర్ వేసుకుంటూ బాగా పలచగా కాకుండా బాగా గట్టిగా కాకుండా కలుపుకోవాలి. ఒక పూరీలు చేసుకుని పూరి పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి పిండి అనేది. చూడండి, మొత్తం అంతా కలుపుకోవాలి అన్నీ కలిసేలాగా మనకి. ఇలా చూడండి, నేను చూపించిన విధంగా ఇలా కలుపుకోండి. ఇలా లూజ్గా కలుపుకుంటే సరిపోతుంది. గట్టిగా మాత్రం కలుపుకోకండి. గట్టిగా కలుపుతుంటే రొట్టెలు అనేవి టేస్ట్ బాగోవు. ఇప్పుడు ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా ఒక్కొక్క ముద్ద తీసుకొని మనం రొట్టెల కింద ఒత్తుకోవాలి. అయితే నేను ఇక్కడ కవర్ మీద ఒత్తుతున్నానండి రొట్టెలు అనేవి. కవర్ ఇష్టం లేని వాళ్ళు ఒక పలచని క్లాత్ తీసుకొని ఒత్తుకోవచ్చు రొట్టెలు. మొత్తం అంతా ఇలా మనకు చపాతీ మాదిరిగా ఒత్తుకోవాలి ఇలా రొట్టెలు. ఇప్పుడు ప్యాన్ పెట్టి హీటెక్కాక ఇందు మీద ఒక స్పూను ఆయిల్ వేసానండి. ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు నేతితో కాల్చుకోవచ్చు. పిల్లలకి పెట్టాలనుకుంటే నేతితో కాల్చి పెట్టండి రొట్టెలు. నేనైతే ఒక స్పూన్ ఆయిల్ వేసాను. ఒక స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు రొట్టు మనం కవర్ మీద వేసుకున్న రొట్టు దీని మీద వేసేద్దాం. చూడండి, మీకు ఇంత పెద్ద సైజు రాకపోతే కనుక చిన్న చిన్న ఉండలతో చిన్న చిన్న రొట్టెల్లా కూడా కాల్చుకోవచ్చండి. ముందు అలా ట్రై చేసి తర్వాత ఇలా ట్రై చేయండి. ఇది ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు పడుతుందండి రొట్టె కాలడానికి. రొట్టె అనేది బాగా కాలాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి రొట్టు, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అంతే, నేను రెడీ అయిపోయింది రొట్టు. ఈ రొట్టు కాంబినేషన్ ఇప్పుడు రైతా తయారు చేసుకుందాం. ఒక గిన్నెలో క్యారెట్ సన్నగా తురుముకొని తీసుకోవాలి. అలాగే ఇందులో ఒక ఉల్లిపాయ సన్నగా తురుముకొని వేసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
తర్వాత ఇప్పుడు అరకప్పు పెరుగు తీసుకొని బాగా గిలకట్టుకొని స్పూన్తో ఇందులో వేసుకొని కలుపుకోవాలి. మొత్తం నాలుగు అన్నీ కలిసేలా కలుపుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది రైతా కూడా. టేస్టీ టేస్టీ హెల్దీ ఫుడ్ రాగి రొట్టెలు అలాగే మనకి రైతా కూడా రెడీ అయిపోయింది. రైతాతో తింటే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి. మంచి కాంబినేషన్. మీకు ఏమైనా చట్నీ ఉన్నా చట్నీతో కూడా ట్రై చేయొచ్చు, లేకపోతే ఉత్తగానే తినేయచ్చు. మాకు వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.